శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ కొత్తూరు గ్రామం. కొత్తూరు గ్రామం నందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో 104 వాహనం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేద ప్రజలకు ఆరోగ్య సేవలు అందించుటకు మరియు BCG క్షయవ్యాధి నివారణ అవగాహన కలిగిస్తూ క్షయవ్యాధి నివారణకు టీకాలు వేస్తున్నట్లు కోవూరుపల్లి పిహెచ్సి వైద్యాధికారిణి నిత్య ప్రశాంతిని తెలిపారు. తమ బృందంతో విశ్వనాథరావుపేట కొత్తూరు గ్రామంలోని గ్రామ ప్రజలకు వైద్య సేవలు అందించారు. పై కార్యక్రమంలో డాక్టర్ నిత్య ప్రశాంతిని మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇది టీబీ రాకుండా టీకా వేస్తున్నారు. అది వేయించుకున్నారా మీరు? అది వేయించుకుంటే టీబీ రాకుండా ఉంటుంది. ఆలోచించుకోండి. మీ ఇంట్లో కూడా ఎవరైనా షుగర్ ఉన్న వాళ్ళు, 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు, వీళ్ళందరికీ వేస్తున్నారు.
మా.
చల్లగా ఏమైనా తీసుకుంటుంటారా అప్పుడప్పుడు? తీపి పదార్థాలు?
ఒకసారి మేడం ఏమేమి బాగాలేదు కొద్దిగా అడగండి. పద్మ, అటు నిలబడుక.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం విశ్వనాథరావుపేట సచివాలయానికి సంబంధించి కొత్తూరు గ్రామంలో ఈరోజు 104 అనేది జరపడం జరుగుతుంది. 104 సేవలు గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ప్రతి రోజు జరుగుతుంది ఏదో ఒక గ్రామంలో. ఈరోజు కొత్తూరు గ్రామంలో జరుగుతుంది. ఇక్కడ ఆరోగ్య వైద్య పరీక్షలు అన్నీ చేస్తారు. ఇంకా బీపీ, షుగర్కి సంబంధించినవి, ఇతర వ్యాధులకు సంబంధించిన మందులు కూడా ఇస్తారు. అలాగే ప్రతి సోమవారము మరియు ప్రతి గురువారము BCG, adult BCG vaccine అనేది వేస్తారు. అదేంటంటే టీబీ రాకుండా, క్షయవ్యాధి రాకుండా పెద్దవాళ్ళకి వేస్తున్నారు ఈ ఇంజెక్షన్. ఇది వేసుకోవడం వల్ల టీబీ రాకుండా ఉంటుంది. అలాగే 18 ఏళ్ళు నిండిన వాళ్ళు, షుగరు, 5 ఏళ్ల క్రితం టీబీ వచ్చిన వాళ్ళు, ఇంకా టీబీ కాంటాక్ట్స్, ఇంకా బరువు తక్కువ ఉండేవాళ్ళు, ఇంకా టొబాకో అంటే పొగ తాగేవాళ్ళు, వీళ్ళు వేసుకోవడం మంచిది. ఇంకా 60 ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ వేయడం జరుగుతుంది. ఇది వేసుకోవడం వల్ల టీబీ రాకుండా ఉంటుంది. మనము 2027కంతా టీబీ నివారించాలి కాబట్టి మనకి ప్రభుత్వం నుంచి ఈ వ్యాక్సిన్ అనేది అందించడం జరిగింది. కాబట్టి ఇది అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.